ఓలమ్మో ఎంత కొంప కట్టేసినాడు. చెల్లి ఏటి బాగున్నావేటి?
బానే ఉన్నాను అన్నయ్య. ఊర్లో అందరు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నారులే కానీ నువ్వే నూనె లేపాల్సినప్పుడల్లా సోకు తెలించుకొని తిరుగుతున్నా.
ఇవి అప్పడాలు కాదన్నయ్య, ఇయర్ రింగ్స్. మంచి సెల్ఫీ తీసుకుని ఫేస్బుక్లో అప్లోడ్ పెడదాం.
సెల్లేడా పోనదే కనపడలేదు. పిన్ని పిన్ని బేరాయే ఇక్కడ సెల్లికేదో అయిపోయినదే, పిచ్చి వచ్చేసినట్టుంది. మూతి 30 వంకరలు తిప్పేస్తుంది, భుజాలు ఎత్తేస్తుంది. ఓ బాబు ఏటైపోనదో ఏటో.
రే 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 అన్నయ్య, ఏం చేస్తున్నావు?
పిచ్చి వచ్చింది కదా ఏటి?
పిట్స్ ఏం రాలేదు, సెల్ఫీ తీసుకుంటున్నాను.
ఫోటోలు తీసుకుంటున్నావా? అట్నేలే, తీసుకో తీసుకో.
దోమలు ఏమని పిలుస్తారు? మేము పిలవం, అవే వచ్చి కుట్టిపోతాయి.